ఒక చిన్న మీటింగ్కి వెళ్ళాను. అంత ప్రార్థన అయిపోయిన తర్వాత వస్తూ ఉంటే ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక సహోదరు వచ్చి ఆ విశ్వాసంతో చూస్తూ మాట్లాడుతూ ఉంది. అయ్యగారు ఈ విషయంలో అలాగ ప్రార్థించండి మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్తూ ఉంది. ఆ విషయాలు చెప్తున్నప్పుడు ఆ మాట్లాడుతున్న విధానం చూసినప్పుడు నాకు ఏమనిపించింది తెలుసా? ఆమెలో గొప్ప విశ్వాసం కనబడింది. నాకు విడుదల కావాలి, నా జీవితంలో ఇలాంటి స్వస్థత కావాలి, అయ్యగారు నా కోసం ప్రార్థన చేయండి నేను చెప్తున్నప్పుడు ఆ మాట్లాడుతున్న ఆ బిడ్డను చూస్తున్నప్పుడు ఆ బిడ్డ ముఖంలో మాటల్లో ఏం కనబడింది తెలుసా? గొప్ప విశ్వాసం కనబడింది. ఆ కనబడగానే వెంటనే నాకు ఒక వాక్యం గుర్తొచ్చింది. పౌలట ఒక కుంటివాడు వాడు కూర్చుని ఉంటాడంట. వాడు పౌలు వైపు తేరు చూశాడట. తేరు చూసినప్పుడు స్వస్థత పొందడానికి వీడిలో విశ్వాసం ఉన్నదని ఎరిగి పౌలు గారు ఇలా ముడితే దిగ్గును లేచి నడిచాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఆ బిడ్డను చూస్తున్నప్పుడు నాకు ఆ వాక్యం గుర్తొచ్చింది. వెంటనే ఆమె అలాగా మాట్లాడుతూ ఉంది, అమ్మా దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నిన్ను దీవించుగాక అని ఒక ఆమె ఇలా చేయి వేశాను అంతే. వెంటనే పరిశుద్ధాత్మ నింపబడి సంపూర్ణ విడుదల పొందుకుందండి ఆమె. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేనేదో అక్కడ గంటసేపు ప్రార్థన చేయలేదు, అక్కడ నేనేమీ చేయలేదు, I did nothing. కానీ విశ్వాసంతో అక్కడికి వచ్చేసింది, విశ్వాసంతో వచ్చింది. ఆమెలో ఉన్న విశ్వాసం దేవునిలో ఉన్న ప్రభావాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ఆమె ఆ విశ్వాసంతో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, నిజముగా మనం ఆశ్రయించినప్పుడు ఆయనలో ఉన్న ప్రభావాన్ని మనం తీసుకుని వెళ్ళగలుగుతాం. ఈ రోజున ప్రభు సన్నిధిలో అట్టి ప్రభావాన్ని తీసుకుని వెళ్ళేటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? రాజ్యాలను ఏలేటువంటి వాడు ఆయన, రాజు అయినటువంటి దేవుడు ఆయన, బలమును ధరించిన వాడు, బలమును నడికట్టుగా ధరించినటువంటి దేవుడు ఆయన. ఆయన దగ్గరికి అందరూ వస్తారు, కానీ అందరూ అనుభవించలేదు.